లక్ష్మి గారు నమస్తే అండి.
నమస్కారం లలిత గారు.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఇష్యూ అనుకోవచ్చు అంటే, లేదంటే భక్తుల మనోభావాలు బాగా దెబ్బతిన్న ఇష్యూ అయితే మాత్రం తిరుపతి లడ్డు. వెంకటేశ్వర స్వామికి మనం ఎంతో ప్రీతిపరంగా ఇచ్చే లడ్డు, దానిలో బీఫ్ అను పంది మాంసం కలిసిందను, ఇది ఎంతవరకు నిజం అన్నది తెలియదు. బట్ భక్తులందరూ మాత్రం నమ్మే స్టేజ్కి వచ్చారు. ఛానల్స్ వల్ల అయితే ఏంటి, దీనివల్ల అయితే ఏంటి, దానివల్ల దానికి ఇంకా రాజకీయ రంగు కూడా పులుముకుంది. అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
నిజంగానే కలో వెంకటేశ అంటారు. కలియుగంలో ప్రత్యక్ష దైవం అక్కడ ఉన్నటువంటి అచ్చామూర్తి. మనం అదొక శిలాని కాదు కదా, స్వామి ఉన్నాడు, కలియుగంలో ప్రత్యక్షంగా ఉన్నాడు స్వామి అని మనందరి యొక్క భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం కదా.
అవును.
విశ్వాసం కాదు, నిదర్శనాలు కూడా మనకు కనపడతాయి. అవునా? అటువంటిది భగవంతుడి మీద, వెంకటేశ్వర స్వామి మీద మనకి ఎంతటి గౌరవము, భక్తి, ప్రపత్తులు ఉన్నాయో అదేవిధంగా ప్రసాదం మీద కూడా అంతకంటే ఎక్కువే ఉంది మనందరికి కదా.
అవునండి.
అయితే మా చిన్నప్పుడైతే ప్రసాదం తీసుకొస్తే ఇవాళ చాలా తేలికైపోయింది మనం వెళ్ళటం అనేటటువంటిది.
అవునండి.
ఒకప్పుడు తెస్తే ఇప్పుడు కాశీ సమారాధన ఏ విధంగా అయితే చేస్తున్నారో అదేవిధంగా తిరుమల వెళ్ళొచ్చిన తర్వాత ఆ ప్రసాదాన్ని కూడా ఇంట్లో పూజ చేసి నివేదన పెట్టి ఆ తర్వాత నలుగురికి పంచేటటువంటి వాళ్ళు. అవునా?
అవునండి.
మనందరికీ తెలిసిన విషయం. ఇవాళ మామూలుగా ప్రసాదాన్ని ప్రసాదాన్ని ఇచ్చినా కానీ మనం ఏంటి చేస్తున్నాం, ఏం చేస్తున్నాము? చెప్పులు వేసుకొని ఉంటే కూడా చెప్పులు పక్కన పెట్టేసి కళ్ళకద్దుకొని తింటున్నాం. అవునా? అంత పవిత్రమైనటువంటి ప్రసాదము. అసలు అది నిజమో అబద్ధమో అది వెంకటేశ్వర స్వామికే తెలియాలి, మనకు తెలియదు. అది నిజం కాకూడదనే మనస్ఫూర్తిగా కోరుకుందాము. అది నిజమేమో ఏమో తెలియదన్న మాట వింటుంటేనే ఇప్పుడు స్తోత్రీయ కుటుంబాలు మరి మావి, మరి అలాంటప్పుడు ఎంత బాధపడుతున్నాం. నేను అనుకుంటున్నాను, ఇప్పుడు మా తరం వాళ్ళమే మేము ఇంత బాధపడుతున్నామే, అటువంటిది ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, డెబ్బైలు ఎనభైలు తొంభైల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇంకెంత బాధపడతారు. వీళ్ళందరూ కూడా ఒక ఎత్తు. ఇంకొకటి, మొన్న మన అయోధ్యకి వెళ్ళింది చూడండి, అయోధ్యలో రాముడు అక్కడ ప్రతిష్ఠ జరిగింది గల బా బాలరాముడి ప్రతిష్ఠ. అప్పుడు తిరుమల నుంచి లక్ష లడ్డూలు వెళ్ళినాయి. సాధు సందులు అందరూ తిన్నారు, వాళ్ళందరూ కంటికి దారగా ఏడుస్తున్నారు, మరి ఏం చేయాలి అని.
కల్తీ జరిగినా వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని భక్తుల వరకు రానివ్వకుండా ఉంటే బాగుండనేమో అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు కల్తీ ఆపేశారు, ఇప్పుడు మామూలు వస్తున్నాయి మనకి. కానీ మనం తిన్న ప్రతిసారి ఒక పది సంవత్సరాలు అయిపోయినా కూడా మనకి అదే గుర్తుకొస్తూ ఉంటుంది, అది వెంటాడుతూనే ఉంటుంది.
అదే గుర్తుకొస్తుంది, ఖచ్చితంగా.
అందుకని ఇలాంటి వాటిని భక్తులకి దాకా తీసుకురాకుండా ఉంటే బాగుండేమో అని నా అభిప్రాయం అండి.
అది నిజమేనండి, అది తీసుకురాకపోవటం మంచిదే. కానీ ఒకసారి వచ్చేసింది, అప్పుడైతే ఒకసారి పెదవి దాటితే పృథ్వీ దాటుతుందిట. అట్లాగే అలా అలా ఇట్లా ఇట్లా పాకిపోయింది. కొంతమంది పెద్దలు చెప్తున్నారు, ఏమండి మాకు ముందే తెలుసు అంటున్నారు. ఆ పేర్లు ఏదో మీకు అందరికీ తెలిసినటువంటిది. ఆ పెద్దలందరూ మీడియా ముందుకు వచ్చి మాకు ముందే తెలుసు కానీ మేము చెప్పలేదు అంటున్నారు. నేనేమంటానంటే మీకు తెలుసు, తెలిసినప్పుడు ఏం చేయాలి? అక్కడ ఒక పావు ఉందిరా, అందులోకి వెళ్ళకండర్రా అని చెప్పాలి. అవునా?
ఏమంటే ఆ పాము పెట్టి మళ్ళా మమ్మల్ని కాటేయిస్తారో ఏమిటో మరి మాకు తెలియదండి అని భయం ఉండొచ్చు, ప్రాణభయం ఉండొచ్చు. నేనైతే ఏమంటానంటే మన ప్రాణం కంటే భగవంతుడు గొప్ప కానీ మనం గొప్ప ఏంటి? ఆయన ఇచ్చిన ప్రాణం ఆయన కాపాడుతాడు ఖచ్చితంగా, అందులో అనుమానం లేదు. సరే అక్కడ పాము ఉంది కదా అని చెప్పి ఆ పాము చుట్టూనే తిరుగుతూ ఉంటే మనము రే మీరు ఆ పాము చుట్టూ తిరుగుతున్నారు, అది ఎప్పుడు కాటేస్తుందో తెలియదని భావనలో ఉంటున్నాం, మరి ఆ భయంలో ఉంటున్నాము. ఇప్పుడు మరి ఏమైంది, కాటేసింది. ఇప్పుడు ఒకవేళ అదే జరిగింది అనుకున్నాం, కాటేసినట్టేగా మరి భయం. ఇప్పుడు మన ఇది పరిస్థితి కాటేసిందని అనుకోవాలా? కాటేస్తే మరి ఏమవుతుంది, విషం ఎక్కుతుంది, అవునా? మరి ఇప్పుడు ఇంతటి ఇది ఏర్పడింది అంటే కారణం ఏంటి? ఎవరైతే మొట్టమొదటి తెలిసింది అన్నారో, మాకు ఐదు సంవత్సరాల క్రితమే తెలిసిందని కొందరు పెద్దలు మీడియాలో చెప్తున్నారు. ఇప్పుడు మీడియా ఎవరికీ చెప్పొద్దండి, మీడియా మిత్రులు ఎంతగా సపోర్ట్ ఇస్తారు చెప్పండి. ఒక కొన్ని మనం చూస్తుంటాం న్యూస్, వాళ్ళు స్ప్రెడ్ చేయాలనుకున్నవి చేస్తారు. ఎవరిదైనా సరే ఒకళ్ళు ముఖం చూపించద్దు అని అంటే వాళ్ళ ముఖం అసలు ఇంతవరకు చూపిస్తారా? ఎవరు గుర్తుపట్టలేనట్టుగా రివీల్ చేయరు, అవునా? అలాంటి సెక్యూరిటీ కూడా ఇచ్చేటటువంటి మీడియా మిత్రులు ఉన్నారు. అటువంటి వాళ్ళకి చెప్పొచ్చుగా మరి అంత ఇదిగా ఉన్నప్పుడు. సరే ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, ఒకవేళ అది జరగలేదు, జరిగిందా జరగలేదా ఇవన్నీ ఇప్పుడెప్పుడే తేలే విషయం కాదు, నాకు తెలిసి చాలా సమయం పడుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనకి బాధ కలుగుతోంది కదా, బాధ కలుగుతున్నప్పుడు మనం మామూలుగా శనివారం రోజున ఇంట్లో దీపం పెట్టుకు దీపారాధన చేస్తాను చూసారా, పిండి దీపం, ఆ దీపం పెట్టుకోండి, దీపారాధన పెట్టు చేయండి. ఆ దీపం అనకూడదు, దీపారాధన చేయండి, ఆ పిండి దీపారాధన. అదేవిధంగా ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే వెళ్ళి కుదిరితే పదకొండు ప్రదక్షిణాలు చేయండి, ఒక పదకొండు రూపాయలైనా డబ్బులు వేయండి. అంటే మీకు దగ్గర ఉంటే ఇంకా వేయండి, నేను పదకొండు రూపాయలైనా వేయండి.
మన మనశ్శాంతి
మనశ్శాంతి. అప్పుడు ఏంటంటే మనకి కొంచెము ఆ భావ అపరాధ భావం అనేటటువంటిది కొద్దో గొప్ప తగ్గుతుంది, పూర్తిగా పోతుందని నేను చెప్పను.
అపరాధ భావం
ఇవాళ చూడండి ఎంతమంది ఇప్పుడు సాయంత్రం పూట ఐదు గంటల నుంచి కూడా ఎంతమందో వాట్సాప్లో పంపిస్తున్నారు. ఐదు గంటల నుంచి ఇక్కడ ఊరేగింపు ఉంది, ఇక్కడ నుంచి ఊరేగింపుగా మనందరం కూడా ర్యాలీగా వెళ్తున్నాము, ఇటువంటి అపరాధం జరిగింది స్వామికి, కాబట్టి దీనికి తగినటువంటి మనకి న్యాయం జరగాలి అని. ఎప్పుడైతే ఇప్పుడు వాళ్ళు కోడ్ చేశారండి, ఎంతో మూడు వందల పది రూపాయలు మూడు వందల ఇరవై రూపాయలు అని అన్నారు, అప్పుడే నిగ్గు తీయాలి. సరే గవర్నమెంట్ మేము లేం కదండి అని అన్నారు, అది అది వేరు విషయము. నిజంగా నిన్నగాక మొన్నటి వరకు కూడాను ఈ బాధలతో పడుతున్నాం. ఆంధ్రాలో అంతా కూడాను వరదలతో మునిగిపోయి అంతా విజయవాడ అంతా కూడా అతలాకుతలమైపోయి తినటానికి తిండి లేక అసలు చూస్తుంటే ఆ వార్తల్లో ఆ తల్లిదండ్రి ఆ పిల్లలు మగపిల్లలు ఇద్దరు కంటికి దారగా ఏడుస్తున్నారు, మా తల్లిదండ్రి మా ముందే కొట్టుకుపోయారండి అని చెప్పి. ఎంతో మంది తిండి లేక, మా ఇంట్లో నద్దుకున్న అమ్మాయి కూడా, ఆ అమ్మాయి కూడా అదే అంటుంది, నాలుగు రోజులండి పాలు లేవండి, నీళ్లు లేవండి, కరెంటు లేవండి, ఏమీ లేదండి అని చెప్పి చెప్పింది.
మనకి వినటానికే ఇంత బాధగా ఉంది.
హ్మ్.
వాళ్ళందరూ ఇన్ని అనుభవించారు. ఒక చిన్న పిల్లవాళ్ళలాగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఎక్కువ సమయాన్ని కేటాయించారు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ సమయం కాదు, నాకు తెలిసి రాత్రి బాగుళ్ళు అక్కడే ఉన్నారు ఆయన.
హ్మ్.
ఆయన ఎక్కి అవెక్కి ఇవెక్కే వయసు కూడా కాదు కదా, అవునా?
హ్మ్.
అవెక్కే ఇవెక్కే వయసు కాదు, కానీ ఆయన అన్ని అవి ట్రాక్టర్లు ఎక్కి ఇవెక్కి ఆయనే కాదు, ఆయన సిబ్బంది అందరూ కూడాను, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఒకరేంటండి, మొత్తం కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను ఇది మన బాధ్యత అనుకునే చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ చాలా సంతోషించేది. ఇవంతా కాస్త ఇది ఆ సర్దు మణుగుతోంది సర్దు మణుగుతోంది అనుకున్న తరుణంలో ఈ ఒక గుణపం గుంచారండి.
సద్దు మణుగుతుంది. ఆ! హ్మ్.
ఇది ఒక గుణపమే నిజంగా మనకి. మన సనాతన ధర్మం, హిందూ ధర్మం మీద పిల్లలే అడుగుతున్నారండి, పిల్లలే అడుగుతున్నారు.
హ్మ్.
మరి భగవంతుడికి తెలుసు కదా, ఆ భగవంతుడికి తెలిసినప్పుడు భగవంతుడు ఎందుకు ఆపలేదు అని.
హ్మ్. హ్మ్.
మరి పరీక్షిత్ మహారాజును కూడా తెలుసు కదా మనకి.
హ్మ్.
అదేవిధంగా శిశుపాలుడు గురించి మనకు తెలుసు కదా, శిశుపాలుడిని వంద తప్పుల వరకు క్షమించాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు వెంటనే ఒకటి వేయచ్చు కదండి అంటే సమయం రావాలి.
హ్మ్.
సమయం వచ్చినప్పుడు ఒకటి గట్టిగానే వేస్తారు. పూర్వం ఇదివరకు కూడా చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రుసుము చెల్లించుకున్నటువంటి వారే. ఎవరైతే తిరుమల కొండ జోలికి వెళ్ళి స్వామి జోలికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కనుమరుగైపోయిన సాక్ష్యాధార దాఖలాలు మనకు తెలుసు, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మనకి తెలుసు, చరిత్రే కాదు మన కళ్ళెదురుకుండా మనం చూసాము చాలామంది. ఆయనే చూసుకుంటాడు, ఖచ్చితంగా చూస్తాడు.
హ్మ్.
అది గనక నిజమైతే గనక స్వామి ఎవ్వరినీ వదిలిపెట్టడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తీగ లాగితే డొంక మొత్తం కదిలిందిట, ఇది తీగే.
హ్మ్.
ఒకవేళ గనక ఇది తీగ కరెక్ట్గా ఉన్నది అని అంటే గనక ఆ డొంక మొత్తం కదులుతుంది. ఇప్పుడు స్వామివారికి చేసే లడ్డూ దాంట్లో అంటున్నారు, కేవలం లడ్డూ కాదు, అక్కడ పెట్టేటటువంటి జిలేబీ ఉంటుంది, రవ్వ కేసరి ఉంటుంది, చక్కెర పొంగలి ఉంటుంది, అన్నీ నెయ్యితో చేస్తారు.
హ్మ్. హ్మ్. అన్నీ నెయ్యితోనే చేస్తారు గదా!
ఆ స్వామివారికి చేసేటటువంటి కైంకర్యాలలో ఇరవై ఆరో ఇరవై ఏడో రోజుకు ఉంటాయి.
హ్మ్.
మొట్టమొదట వెన్న పెడతారు స్వామివారికి, హతీరా మఠం నుంచి వస్తుంది కదా వెన్న, అక్కడి నుంచి మొదలయ్యి అన్నీ కూడా పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది కాదండి, రోజు మహానైవేద్యం పెడతారు కదా, ఆ మహానైవేద్యం మీద కూడా ఏం చేస్తామంటే మన ఇంట్లో కూడా నిత్యము నైవేద్యం మహానైవేద్యం పెట్టేటప్పుడు కూడా అన్ని పదార్థాలు వేసిన తర్వాత అన్నావికారం చేస్తాము, నెయ్యిని పైన వేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటిది ఆ స్వామికి మరి ఇదే నెయ్యి కూడా వేసే ఉంటారు కదా, అవునా?
హ్మ్.
కాబట్టి ఇదే గనక నిజమైతే తీగలాగితే డొంక మొత్తం కదిలి తీరుతుంది, ఇందులో ఎటువంటి అనుమానం ఏమీ లేదు. అది ఆ స్వామే చూసుకుంటాడని మనందరం కూడా నమ్ముదాము. కాస్త సంయమనాన్ని పాటిద్దాము.
హ్మ్.
గొడవలకి వెళ్ళి మన మతాన్ని మనం పాడు చేసుకోకూడదు, అంతేనా?
హ్మ్.
ఇంటి గుట్టు లంకకి చేటట, అవునా?
అంతేనండి. హ్మ్. అవునండి.
అట్లాగే మన ధర్మం గురించి మనం ఎప్పుడూ కూడా తక్కువగా మాట్లాడుకోవద్దు.
హ్మ్.
దీనికి సాధ్యమైనంత వరకు రాజకీయ రంగుని పులవకుండా ఉండటమే ఉత్తమమైనటువంటి విషయం నా అభిప్రాయం అమ్మ.
రంగు పులమకుండా. హ్మ్.